పాయకరావుపేట నియోజకవర్గం తరపున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం పలుకుతున్నాం. తెలుగు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారు ఇక్కడ విచ్చేసి ఉన్నారు. వారికి పాయకరావుపేట నియోజకవర్గ ప్రధానికం తరపున స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. స్వాగతం సార్, స్వాగతం సుస్వాగతం సార్. శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం. మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు విచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం సుస్వాగతం తెలియపరుస్తా ఉన్నాం.
మాకు మేలు మేలు, ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
అందరికీ నమస్కారం. దయచేసి పాయకరావుపేట ప్రజల ఉత్సాహానికి, ఉల్లాసానికి ఈరోజు కారణమైన మనందరి ప్రియతమ నాయకుడు, జాతీయ పార్టీ అధ్యక్షుడు, ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగల బెస్ట్ డ్రైవర్ ఈ రోజు మనందరి దగ్గరికి రా వచ్చారు. దయచేసి ఫ్లాగ్స్ అన్ని కూడా కొంచెం పక్కకి పెట్టాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. అక్కడ ఎవరున్నారో కనిపించట్లేదు. ఫ్లాగ్స్ అన్ని దించండి అమ్మా. మీ ఉత్సాహం ఇలానే ఉండాలి. ఫ్లాగ్స్ అన్ని కొంచెం దించాల్సిందిగా కోరుకుంటున్నా. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే పరిస్థితి, ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి అహర్నిశలు కృషి చేస్తున్న వ్యక్తిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షుడిగా, రాబోయే తరాలకి దిక్సూచిగా భారత రాజ్యాంగాన్ని నిర్విఘ్నంగా రాజారెడ్డి రాజ్యాంగంలా కాకుండా అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగంలా ముందుకు నడిపించడానికి నిరూపణగా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కాన్స్టిట్యూషన్ ఆఫ్ లా సార్కి బహుకరిస్తున్నామండి నియోజకవర్గం తరపున. అందరికీ నమస్కారం. అలుపెరగని యోధుడు, మండు టెండను సైతం లెక్క చేయకుండా మండే సూర్యుడులా ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం తాలూకా అక్రమాలను ఎదురొడ్డి ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా ఈ రోజు రాష్ట్రం గురించి నేను పని చేస్తాను, పని చేస్తూనే ఉంటానని నిరూపించుకునే ఒకే ఒక నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు నారా chandrababu naidu గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ కార్యక్రమానికి మనతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు ఉమ్మడి కూటమి అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి గౌరవ సీఎం రమేష్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. పాయకరావుపేట నియోజకవర్గం అంటేనే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఆ పాయకరావుపేట నియోజకవర్గం అంటేనే గౌరవ chandrababu naidu గారికి అతి ఇష్టమైన నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత కలిగిన వ్యక్తి మనందరి నాయకుడు, నా నాయకుడు అని సగర్వంగా చెప్పుకునే నా chandrababu naidu గారు. అటువంటి వ్యక్తికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక గడ్డు కాలం కింద మనం అందరం కూడా భావించుకోవాలి. ఏ గ్రామంలోని కూడా ఒక రోడ్డు వేయడానికి కానీ, ఒక డ్రైన్ కట్టడానికి కానీ, ఆఖరికి చిన్న మంచినీరు ఇచ్చే పరిస్థితిలో కూడా లేకుండా ఒక దద్దమ్మ గవర్నమెంట్, ఒక చేతకాని గవర్నమెంట్ ఈ రోజు మనందరి దగ్గరికి రావడం కూడా చూస్తున్నాం. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడానికైనా, ఈ రాష్ట్రంలో ప్రజల భవిష్యత్తుని గాడిలో పెట్టడానికైనా ట్రాక్ ఎక్కించాల్సిన నాయకుడు, సూపర్ డ్రైవర్ ఈరోజు మన chandrababu naidu గారు. ఇప్పుడు ఒక ఇంజన్ కాదు, రెండు ఇంజన్లు కాదు, మూడు ఇంజన్లు, ట్రిపుల్ ఇంజన్లతో సైమని బుల్లెట్ ట్రైన్లా దూసుకేస్తున్న ఈ మహాకూటమికి డ్రైవర్ మన చంద్రన్న. ఆ ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గం కూడా రాబోయే కాలంలో వైజాగ్ అంత స్పీడ్గా అభివృద్ధి చెందడానికి అనుకూలమైన ప్రదేశాలు కూడా ఇక్కడ ఉండడం మన గర్వంగా భావించాలి. ఈ రోజు ఇక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న కాపు సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి కాపుల్ని అన్యాయం చేశాడని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఈ కాపులకి సంబంధించి వెయ్యి కోట్ల నిధులతో ఆ రోజు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఈ రోజు కాపు కార్పొరేషన్ కార్పొరేషన్ ని నిర్వీర్యం చేసేసిన పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది.
మత్స్యకారులు ఒకవైపు, యాదవులు ఒకవైపు, శెట్టి బలిజ, చాకలి, బీసీకి అందరూ కూడా ఈరోజు బీసీలందరి తరపున గౌరవ chandrababu naidu గారికి నేను పాదాభివందనం చేసుకోవాలి. బీసీ డిక్లరేషన్ ఇచ్చి బీసీ కుటుంబాల్లో వెలుగు నింపినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మా మహిళామణులు ధరలకు పెరిగిపోయి ఆకాశాన్ని అంటుతున్న ధరలు, విపరీతంగా పెరిగిపోయిన మద్యం, విపరీతంగా పెరిగిపోతున్న కరెంటు ధరలకి ప్రత్యామ్నాయంగా మీరిచ్చిన సూపర్ సిక్స్, మహిళా శక్తి, మహాశక్తి, ఈ రెండు కూడా ఒక అందుకు చెప్పాలంటే నా అత్తిని పాలు పోసినట్టే. నేను అన్ని కూడా సార్కి చేపించాను. వాటర్ ప్రాజెక్ట్ ఒకటి సార్ దృష్టి పెట్టాలి. ఇక్కడ నియోజకవర్గంలోని నిరుద్యోగ యువకులకి ఉద్యోగాల కల్పన దిశగా ముందుకెళ్లాలని, అదేవిధంగా ఇక్కడ చాలా మంది ఇల్లులు లేక ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఇల్లులు కట్టించి ఇచ్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకొని ఒక్కసారిగా మనందరం కూడా నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాత, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, ప్రజలకు న్యాయం చేసే నాయకుడు మన chandrababu naidu గారికి, అలాగే ఈ పాయకరావుపేట నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్న అనిత గారికి, ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు చూడాలి, తాడేపల్లి నుంచి చూడాలి ఈ పాయకరావుపేటలో ఏ విధంగా జనము జేజేలు కొడుతున్నారు. ఎప్పుడెప్పుడు ఈ రాక్షసుడిని దించేయాలి, ఈ రాష్ట్రంలో నుంచి అభివృద్ధి చేయాలంటే chandrababu naidu రావాలి, రావాలి, రావాలని ఎలా ఎదురు చూస్తున్నారో చూ మనం తాడేపల్లిలో ఉన్న నాయకుడు ఈరోజు ఇక్కడ చూడాలి, మీడియా మిత్రులు కూడా ఇది చూపించాలి అని తెలియజేసుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్లో సార్ అభివృద్ధి ఆగిపోయింది. మళ్ళీ మీరు వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో యువత ఎక్కువగా ఉంది.
యావత్తు భారతదేశంలో పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల ఓటర్లు రెండు పర్సెంట్ అయితే ఈ పాయకరావుపేటలో ఇరవై వేలు అంటే దాదాపు పది పర్సెంట్ పైనే యువకులు ఓటర్లు నమోదైనారు సార్. వీరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. చేయాలంటే మీలాంటి నాయకుడు వీరికి అవసరం. అలాగే యువతకు ఉద్యోగం రావాలంటే మంచి ప్రభుత్వం ఉండాలి, డబుల్ ఇంజిన్ సర్కారు రావాలి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన దయ ఉంటే ఈ ప్రాంతంలో పరిశ్రమలు వస్తాయి. దాన్ని అమలు చేసేదానికి chandrababu naidu కావాలి అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ పరిశ్రమలు రావాలంటే ఒక రెడ్డి ఉన్నాడు, ఆయనకు కప్పం కట్టాలి. ఆయన పోయిన తర్వాత విజయసాయి రెడ్డి వస్తాడు, ఆయన పోయిన తర్వాత సుబ్బారెడ్డి వస్తాడు, ఆయన తర్వాత సజ్జల రామకృష్ణ వస్తాడు. పరిశ్రమలు రావు సార్. యువతకు పరిశ్రమలు రావాలంటే డబుల్ ఇంజిన్ సర్కారు ఉండాలి, మీరు రావాలి. మళ్ళీ ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావాలి. నేను ఒకటే చెప్తున్నాను సార్, మేము ఎంపీలమైతే మేము ఎంపీలమైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అవుతాడు. జగన్ పార్టీ ఎంపీలైతే ఎవరికి మద్దతు ఇస్తారు చెప్పాలి, ఎవరికి మద్దతు ఇస్తారు? ఈయన ఎంపీలు పోయినసారి ఇరవై రెండు మంది ఉంటే ఏమీ ఆంధ్రప్రదేశ్కు ఒరగబెట్టలా. లోపలికి పోతాడు, ఒకటి మాట్లాడతాడు, బయటకు వచ్చి ఒకటి చెప్తాడు. అటువంటి వారు మనకు వద్దు. ఈ యువతకు ఉద్యోగాలు కావాలి. ఇక్కడ ముఖ్యంగా ఈ ప్రాంతం తీర ప్రాంతం, సముద్ర తీర ప్రాంతం. ఇక్కడ chandrababu naidu గారి ఆశీస్సులతో హైడ్రోజన్ ప్లాంట్ తీసుకొస్తే ఒక్కొక్క ప్లాంట్లో ఐదు వేల మందికి యువతకు ఉద్యోగాలు వస్తాయి. నేను చేసి పెడతానని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. టైం లేదు సార్, మళ్ళీ ఇంకొక మీటింగ్కి వెళ్ళాలి. ఈ అవకాశం ఇచ్చిన ఈ పాయకరావుపేట ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? మామూలు హుషారు కాదు.